తాగండి, కొంచెం పట్టుకొని నిల్చోండి. దైవతి సిద్ధవతి సాధ్యవతి గంధర్వాజితే ఇంద్రకశేరుతాం భృగవస్తినాగ గంధర్వచారణ నవవర్షైరధిష్ఠితే సమభూమధ్యరేఖాయ పూర్వలింగ కాశ్మీర కాంబోజ కామ బ్రహ్మాండానామేకతమే అవ్యక్త ప్రకృతి మహదహంకార ఆకాశవాయు అగ్నిజల పృథివ్యావరణైః సప్తవిరావృతే అస్మిన్ మహది బ్రహ్మాండ కరణ్య మండలే ఆధార శక్తిశ్రీవరాహ కూర్మానంద ఐరావత అష్టదిగ్గజోపరి ప్రతిష్ఠితస్య అతల వితల సుతల రసాతల తలాతల మహాతల పాతాళాది సప్తలోకానాముపరితలే ప్రతిలోమేన భూలోక భువర్లోక సువర్లోక మహాలోక జనోలోక తపోలోక సత్యలోక మహానాలోకమాన పరిరాజరాజ సహస్రఫలాఫలమండల మండితే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్య అష్టదిగ్ధంతి శుండాదండోస్తంభితే లోకాలోకచలవలయుతే లవణేత్త సురాసర్పిత దీక్షీర శుద్ధాకి అమ్మవారికి బ్రహ్మగ్రంథి జరుగుతోంది, అందరూ కూడా సేవించండి. రమారమణ గోవింద యో వైద యో వైదా బ్రహ్మణో వేదామృతేనామృతాత్మనే తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః ఇది ఫలం నివేద్య ఓం దేవసత్వా సవిత ప్రసవే నశ్వినో బాహుభ్యాం పోష్ణో హస్తాభ్యామాదదే యథోచిత కాలోచిత కదలీఫల ద్రాక్షాఫల రంభాఫల కమలాఫల కదలీఫల మండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సంస్థితం అగ్రే వాజే ప్రపంచన సుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః ప్రకృతం రామం భజే శ్యామలం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః.
భాగంగా బాలారాముని పునర్ప్రతిష్ఠ సందర్భంగా స్థానిక మంటప హనుమాన్ దేవాలయం వద్ద పట్టణ ఆర్యవైశ్య సంఘం, అన్నపూర్ణ వైశ్య సత్రం, వాసవి అభ్యుదయ సంఘం మరియు
దయచేసి స్టేజ్ మీదకి ఎక్కువ మంది రాకండి, ఎందుకంటే ఇది ఆగదు.
మంటప హనుమాన్ భజన మండలి అభ్యుదయ సంఘం ఆధ్వర్యం అందరి ఆధ్వర్యంలో ఈనాడు సీతారామ కళ్యాణం, అలాగే పాదుక పట్టాభిషేకం, ఉంజాల సేవ, భక్తులందరూ కూడా ప్రసాద వితరణ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది.
దయచేసి సూచన గమనించండి. లిమిటెడ్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ తర్వాత అందరూ వద్దురు. దయచేసి కొంచెం వినండి, అందరూ ఒకటేసారి స్టేజ్ పైకి రాకండి. కార్యక్రమం ఉంది, ఇప్పుడే అయిపోలేదు.
ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు ఆది సీనన్న గారు ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినారు. అలాగే మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థ మాధవి, వార్డు కౌన్సిలర్లు మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకులు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, ప్రతి ఒక్కరు కోఆప్షన్ సభ్యులు మరియు ఇంత అశేష జనానికం వచ్చి ఇట్లా ఇటు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా ఆది సీనన్న గారికి, రామతీర్థ మాధవి గారికి, కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ వివిధ పార్టీ నాయకులందరికీ కూడా మా అందరి పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
మరి అయోధ్యలో శ్రీ బాలరాముని ప్రాణప్రతిష్ఠ మహోత్సవం జరుగుతున్న నేపథ్యంలో మరి వేములవాడ పట్టణంలో మరి ఆర్యవైశ్య సంఘం వారి అన్ని సంఘాల వారి ఆధ్వర్యంలో మరి ఆ సీతారామ చంద్రస్వామి కళ్యాణ మహోత్సవం తిలకించే భాగ్యం కల్పించినటువంటి ఆర్యవైశ్య సంఘ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు, అభినందనలు.
కింది దిగండి అమ్మా, అయిన వాళ్ళు దయచేసి కింది దిగండి, కింది దిగండి.
మరి ఆ సీతారామచంద్రస్వామి ఆశీస్సులు ప్రతి ఒక్క రంగమైన ప్రతి ఒక్క వర్గం పైన ఆ బా బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న నేపథ్యంలో మరి ప్రతి ఒక్క మహిళ కూడా ఇంటి ముందు అందమైన రంగ వల్లికలతోటి మరి చాలా గొప్పగా సంతోషంగా జరుపుకున్న సందర్భం. ఎందుకంటే ఐదు వందల ఏళ్ల సంవత్సరాల తర్వాత మరి ఈ విధంగా ఆ బాలరాముని ప్రాణప్రతిష్ఠ అంటే ఎంతో మంది ఎదురుచూపుల తర్వాత ఈ విధంగా ఈరోజు జరుపుకోవడం చాలా గొప్ప విషయం, చాలా సంతోషకరమైన విషయం. మరి ఆ రాముల వారి, ఆ బాలరాముని వారి ఆశీస్సులు ప్రతి ఒక్క వర్గం పైన ఉండాలని మరొకసారి కోరుకుంటూ మరి ఈ కళ్యాణ మహోత్సవంలో ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్కరు ధన్యవాదాలు. అదేవిధంగా మన ప్రభుత్వ విప్ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సంఘ సభ్యులందరూ కూడా ప్రత్యేకమైన నమస్కారం, ధన్యవాదాలు.
అయోధ్యలో రామ్లల్లా బలరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా వేములవాడ పట్టణంలో అనేక గ్రామాల్లో కూడా ఆయా గ్రామాల్లో నిర్వాహకులు ఇక్కడ వేములవాడ పట్టణంలో ఆర్య వైశ్యులంతా కూడా భజన మండలిగా, అన్నపూర్ణ సత్రంగా అందరూ కూడా అనుబంధ సంఘాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కలిసి హనుమాన్ మంటపం దగ్గర శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపించి లోక కళ్యాణం జరగాలని చెప్పని చేసినటువంటి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులకు అందరూ కూడా పేరు పేరున మమ్మల్ని ఆహ్వానించినటువంటి మీ అందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రీరాముడు అందరి వాడిగా, శ్రీరాముడు ఆదర్శమూర్తిగా, శ్రీరాముడు కలియుగ పురుషుడిగా, శ్రీరాముడు యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకొని పోయే విధంగా వారు చేపట్టినటువంటి కార్యక్రమాలతో వారు దేవుడై ప్రతి ఏటా భద్రాచలంలో శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుపుకోవడం, దక్షిణ కాశీగా పేరుగాంచిన మన వేల రాజన్న ఆలయంలో కూడా ఆ శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణోత్సవాన్ని బ్రహ్మాండంగా జరుపుకుంటూ ఇప్పుడు అనేక గ్రామాల్లో కూడా హనుమాన్ దేవాలయాలు లేదా సీతారామచంద్ర స్వామి దేవాలయాలు కూడా మరి అంగరంగ వైభవంగా రాముడి యొక్క కళ్యాణోత్సవాలు లేదా అన్నదానాలు, భజనలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఆ స్వామివారి ఆశీస్సు సంపూర్ణంగా ఈ దేశ ప్రజలందరికీ కూడా అందజేసి అందరూ కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, ఆరోగ్య దశలతో ముందుకు సాగే విధంగా సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు ముందుకు సాగాలని చెప్పిన సందర్భంగా నేను ఆ సీతారామచంద్ర స్వామి కళ్యాణ సందర్భంగా వారిని, స్వామివారిని, అమ్మవారిని ప్రార్థిస్తూ వా ఈ కార్యక్రమ నిర్వాహకులు ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులందరూ కూడా పేరు పేరున మమ్మల్ని ఆహ్వానించినటువంటి నిర్వాహకులందరూ కూడా పేరు పేరున మరి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి కూడా స్వామివారి ఆశీస్సులు అందాలి, ప్రజలకి అందరికీ అందాలి, లోక కళ్యాణం జరగాలని కోరుతా ఉన్నా.
తట్టు బియ్యం తట్టు ఉండి బియ్యం అక్కడ సంచి కాడ అటుపక్క సంచి కాడ.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.